అంతర్జాతీయ మాదకద్రవ్యాల దుర్వినియోగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, మిషన్ పరివర్తన పేరుతో అంతర్జాతీయ మాదకద్రవ్యాల దుర్వినియోగ దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నందు జిల్లా పోలీసు శాఖ, మహిళా, శిశు, వయోవృద్ధుల సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. డ్రగ్ రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా జిల్లా పోలీసు శాఖ జిల్లాలో D-NAB, జిల్లా నార్కోటిక్ అనాలసిస్ బ్యూరో ను ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లాలో మాదకద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టడం జరుగుతుందని వివరించారు. ఈ డ్రగ్స్ బారినపడి అనేక మంది విద్యార్థులు, యువత తమ జీవితాలను కోల్పోయి, వారిని నమ్ముకున్న కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అన్నారు. ఒక్కసారి డ్రగ్ కు అలవాటు పడిన వారు డ్రగ్ బానిసలుగా మారిపోయి చచ్చేంతవరకు వదిలిపెట్టరాని అన్నారు. మాదకద్రవ్యాల నిర్మూలనకై విద్యార్థులు, యువత, తల్లిదండ్రులు భాగస్వామ్యులు కావాలన్నారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను పెట్టుకొని వాటిని సాధించే దిశగా అడుగులు వేయాలని సూచించారు. మీ చుట్టూ పరిసరాలలో ఎవరైనా డ్రగ్, గంజాయి, మరే ఇతర మాదకద్రవ్యాలను అయిన వినియోగిస్తున్నట్లు గుర్తించిన ఎడల వెంటనే D-NAB, జిల్లా narcotic analysis bureau, toll free number 8712656777కు సమాచారం అందించాలని అన్నారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి DLSA, జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఎడ్యుకేట్ చేయడం జరిగింది.
గోల్ అనేది మీరు ఏర్పాటు చేసుకునేసి ఎవ్వరు కూడా ఈ యొక్క మాదక ద్రవ్యాల బారిన పడకుండా ప్రివెంట్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సార్.
సో అన్నింటినీ కూడా అర్థం చేసుకోవాలి. మళ్ళీ మీ ఫ్రెండ్స్ తోటి, మీ పేరెంట్స్ తోటి, మీ పక్కన వాళ్ళతోటి డిస్కస్ చేయండి. సో ఇట్లాంటి ఏవి కూడా ఎలాంటి చెడు అలవాట్లకి, సిగరెట్ కానీ, ఈ మద్యపానం కానీ, ఇట్లా డ్రింకింగ్ కానీ అలవాట్లకు పోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా ఉన్నా కూడా మాది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, please note down 87. I request everyone to note down one number. So ఏదైనా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే you can directly message that it is with me ఉంది, నా దగ్గరే ఉంటుంది. 8712656 అది ఒకసారి చూపిస్తారా? సో ఈ నెంబర్ మీకు మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఈ నెంబర్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా చెప్పండి. సో మేము టేక్ యాక్షన్. సో మీరు కూడా ఈ టైంలో స్టూడెంట్స్ గా ఉన్నప్పుడు స్టూడెంట్స్ పని చేయాలి, అంటే చదువుకోవాలి, పూర్తిగా మంచి అలవాట్లకి అలవర్చుకోవాలి. గేమ్స్ ఆడడం కానీ, ఇలాంటి ప్రోగ్రామ్స్ రావడం కానీ, చదువుకోవడం కానీ, ఏమన్నా elections competitions, extra curricular activities, science, ఇలాంటి వాటి అన్నిటికీ వెళ్తా ఉంటూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. అంతేగాని ఈ టైం దొరికింది కదా అని ఈవినింగ్ టైంలో బయట తిరగడము, సాటర్డే సండే బయట తిరగడము, ఇలాంటివన్నీ చేయొద్దు. So please take care. That's all from my side. Thank you so much.
పేజీలో ఉంటుంది. దయచేసి అందరూ కూడా లేచి నిలబడాలి.